నాన్నగారు చనిపోయి సుమారు 2 దశాబ్దాలు పూర్తయింది. కానీ ఏనాడు కూడా నాన్నగారిని ఎవరు ఈ ప్రాంతం జిల్లా వాసులు ఎక్కడా కూడా ఆయన మరవలేదు. ఆయన ఎప్పుడూ కూడా ఆయన ఒక గుండెల్లో పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన ఆ విధంగా ఈ జిల్లా గురించి ఆయన ప్రయత్నించారు. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా సరే ఇక్కడ స్థానికంగా జెడ్పీ చైర్మన్ నుంచి స్పీకర్ స్థాయిలో ఉన్నంతసేపు ఎప్పుడూ కూడా ఆయన ఆలోచనలు ఏంటంటే ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా ఇతర జిల్లాలతోని పోటీగా తీసుకురావాలి, ఇలాంటి ఆలోచనతో ఆయన ఎప్పుడు ముందుకెళ్ళేవారు. ఈ ప్రాంతంలో అనేక ఇబ్బందులు, సమస్యలు ఉండేవి. ఆనాడు ఆయన ఎప్పుడు అనుకునేవారు, కాకినాడకి వెళ్ళడానికి మనం సుమారు 4 గంటల సమయం పడుతుంది, కానీ ఇక్కడ పంట కానీ మనం అక్కడ బ్రిడ్జ్ వేస్తే కానీ సుమారు గంటలో ప్రయాణం చేసేవాళ్ళం. ఎందుకంటే ఆయన ఒక్కటే ఆలోచించేవారు, ప్రజల్ని మనం ఆదుకోవాలి, ప్రజల సమస్యల గురించి మనం పోరాడాలి, వాళ్ళు ఎంత సమస్య అయినా సరే మన ప్రయత్నం అనేది మనం ఖచ్చితంగా మనం చేసి చూపించాలి, ఎంత అసాధ్యమైనా సరే దాన్ని సాధ్యం చేసే బాధ్యత లక్ష్యంగా ఆయన పెట్టుకునేవారు. ఆయన కొడుకుగా నేను ముందుకు వచ్చి నేను గత 5 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండడం జరిగింది. నేను ముందుగా 2019లో రావడం జరిగింది. 2019లో వచ్చినప్పుడు సుమారు నేను అందరికీ కొంచెం తక్కువగా తెలుసు, GMC Balayogi గారు అబ్బాయి అని మాత్రం అందరికీ తెలుసు. కానీ ఆనాడే నన్ను కేవలం ఒక స్వల్ప మెజారిటీతో 37,000 మెజారిటీతో నేను ఓడిపోవడం జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా నేను ఒకటే అనుకున్నా, ఎందుకంటే ఈ ప్రాంత వాసులందరూ కూడా మా నాన్నగారు వాళ్ళ ఇంటి బిడ్డలాగా, ఒక ఇంటి కొడుకులాగా చూసుకునేవాళ్ళు. నేను 5 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రతి ఇంటిని దాటి వాళ్ళందరితోని మాట్లాడుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఏ విధంగా మా నాన్నగారి ఆశయాల్ని వాళ్ళు ఎప్పుడు ఎదురు చూస్తున్నారో, ఆయన అనుకున్న ఆశయాలు ఏమేమి ఇంకా పూర్తి అవ్వలేదో ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేసుకుంటా, మీరు మా పైన పెట్టిన నమ్మకాన్ని మేమందరం కూడా ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని అనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా. అలాగే ఈ ప్రాంతానికి మా నాన్నగారు ఒక కళ, రైల్వే లైన్ అనేది ఆయన ఒక కళ. ఆనాడే పోరాడారు దాన్ని సాధించడానికి. కానీ ఆయన చనిపోయిన తర్వాత దాని సరైన నాయకులు ఎవరు దాని మీద దృష్టి పెట్టలేకపోయారు. కానీ మేము గత 2014 నుంచి 19లోకి వచ్చినప్పుడు మళ్ళీ రైల్వే లైన్ ముందుకు తీసుకెళ్ళాం. కానీ గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం మళ్ళీ పట్టించుకోలేని పరిస్థితిలోకి వచ్చారు. ఏదైనా సరే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మళ్ళీ దాన్ని ఇంపార్టెన్స్ తీసుకుంటూ కేంద్రంతో మాట్లాడుతూ మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లోని సుమారు 150 కోట్లు పింక్ బుక్లోని రిలీజ్ చేయడం కూడా జరిగింది. అలాగే రాష్ట్రం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఎన్నికల్లోని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు ఆయనతో పాటు మన డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లోని ఈ రైల్వే లైన్ అనేది పూర్తి చేస్తాం, ఇక్కడి నుంచి రైలు పరిగెడుతుంది, ఆ రైలు కూత కూడా ఈ ప్రజలు వింటారని కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకున్నా.